మొత్తం నేను ఎయిటీ సెవెన్ నుంచి కూడా స్కూల్స్ నడిపిస్తున్నా ఇప్పుడు మాకు పది సిబిఎస్ఈ స్కూల్స్ ఒక ఐసీఎస్ఈ స్కూల్స్ కూడా రన్ అవుతున్నాయి మా గ్రూప్లో అదే మాదిరిగా ప్రతి స్కూల్లో కూడా సెంట్ పర్ సెంట్ పర్సెంట్ రిజల్ట్ టెన్త్ కానీ ఇప్పుడు ట్వెల్త్ కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఏది ఏమైనా నేను స్కూల్లో కానీ నేనే నెంబర్ వన్ ఇంజనీరింగ్లో కానీ నేనే నెంబర్ వన్ మెడికల్ కానీ నేనే నెంబర్ వన్ పొలిటీషన్లు కానీ నేనే నెంబర్ వన్ ప్రతి దాంట్లో నెంబర్ వన్ ఉండాలంటే దానికి హార్డ్ వర్క్ చేయాలి ప్లానింగ్ చేయాలి హోంవర్క్ చేయాలి ప్రతిదీ సక్సెస్ కావాలంటే డిసిప్లిన్గా ఉండాలి రెస్పెక్ట్గా ఉండాలి అప్పుడే మనం సక్సెస్ అవుతాం ప్రతిదీ కూడా భగవంతుడు నాకు ఒకటే జీవితంలో సింగల్ జీవితంలో నేను ఇదే జీవితంలో పాలమ్మిన ఇదే జీవితంలో పూలమ్మినా ఇదే జీవితంలో బోర్వెల్ నడిపించిన ఇదే జీవితంలో స్కూల్స్ పెట్టినా ఇదే జీవితంలో ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినా మెడికల్ కాలేజీ పెట్టినా ఇదే జీవితంలో ఎంపీ అయినా ఇదే జీవితంలో మినిస్టర్ అయినా ఇదే జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే అయినా అంటే ఒక్క జీవితంలో నువ్వు ఇన్ని పనులు ఇంత సక్సెస్ కావాలంటే అది మామూలు విషయం కాదు నేనేం మాయ చేయలేదు నేనేం మంత్రం చేయలేదు నేనేం బాబాని కూడా కాదు నేను ఒక ఆర్డినరీ సింపుల్ లో ప్రొఫైల్ హై థింకింగ్ మనిషిని ఇంత పెద్ద సక్సెస్ కావాలంటే నేను ఒకటే చెప్తాను అందరికీ మా స్టూడెంట్స్కి కూడా సక్సెస్ అంటే ఎక్కడో దొరకదు సక్సెస్ అనేది మార్కెట్లో దొరకదు సక్సెస్ అనేది మన చేతిలోనే ఉంటుంది అదృష్టం అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది భగవంతుడు అనేది కూడా మన దగ్గరనే ఉంటాడు మనం ఎంత కష్టపడితే మనం అంత సక్సెస్ అవుతుంది ఇది నా మోడల్ నేను మల్లారెడ్డి ఆదర్శంగా మల్లారెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలి ఎందుకంటే నేను చిన్నప్పటి సంధి కూడా ప్రతి పని పాలమ్మినా ఏదమ్మినా ప్రతి పనిని సక్సెస్ఫుల్గా కష్టపడి హార్డ్ వర్క్గా ఒక ప్లానింగ్గా వచ్చిన కాబట్టి ఇక ఈరోజు ఇన్ని రకాల కూడా ఇన్ని రంగాలలో కూడా సక్సెస్ అయిన అంటే ఒక్క మనిషి ఒక జీవితంలో ఇంత పెద్ద సక్సెస్ కావడం అసా అసాధ్యం దాన్ని సుసాధ్యం చేసి పెట్టి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మా పిల్లలకు అదే మెసేజ్ పంపించిన సక్సెస్ మీ చేతిలోనే ఉంది ప్రపంచమంతా మిమ్మల్ని చూస్తుంది ఇన్ని రోజులంటే మేమంతా కష్టపడ్డాం కష్టపడి సక్సెస్ అయినాం ఇప్పుడు మీ జమానంతా టెక్నాలజీ జమానా మీరంతా కూడా టెక్నాలజీ మీద డీప్గా ఇన్వాల్వ్మెంట్ కావాలి సీరియస్నెస్ ఉండాలి సబ్జెక్ట్ల డీప్గా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి గ్యారంటీగా ప్రపంచంలో మంచి టెక్నాలజీ పీపుల్ లేరు ప్రపంచంలో తెలివైన వాళ్ళు ఉన్నారంటే టెక్నాలజీ పీపుల్ ఉన్నారంటే మన ఇండియన్స్ మన తెలంగాణ మన స్టూడెంట్స్ను మంచిగా డే వన్ నుంచి మంచిగా చదివిస్తే వాళ్ళు మామూలు కాదు అద్భుతాలు సృష్టిస్తారు ప్రపంచంలో ఇప్పుడు లీడ్ చేసేదంతా మన తెలుగు ఇప్పుడు నిన్ననే లండన్లో ఒక ఆయన మన మన ప్రవీణో నవీనో ఇప్పుడు ప్రెసిడెంట్ అయ్యింది దేని కౌన్సిల్ అట్లా మన లండన్లో కూడా ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ కూడా మన తెలుగు అయిన ఇండియన్ అయ్యిడు అట్లా రకరకాల ప్రపంచం అంతా కూడా రేపు లీడ్ చేయగలుగుతాం మన తెలంగాణ మన ఇండియన్స్ కాబట్టి ఆ శక్తి ఆ పవర్ మన తను ఉన్నది కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా పేరెంట్స్ కూడా చెప్తున్నా మీరు కూడా డిసిప్లైన్గా నాలుగే మంత్రాలు సక్సెస్కు డిసిప్లైన్ ఉండాలి రెస్పెక్ట్ ఉండాలి హార్డ్ వర్క్ చేయాలి ప్లానింగ్తో ఉండాలి హోంవర్క్ చేయాలి గ్యారంటీగా సక్సెస్ అవుతుంది ఇవే మంత్రాలు కాబట్టి ఆల్ ద బెస్ట్ అందరు కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు